అందరికీ నమస్తే అన్న, మన rythu babai ఛానల్కి స్వాగతం అన్న. ఎవరైనా కొత్తగా చూస్తే ఒక లైక్ చేయండి అన్న. ఈ బర్రె వచ్చి అమ్మకానికన్నా చూడండి ఏ విధంగా ఉందో. పొదువు వచ్చేసి ఇది ముర్రా జాతికి చెందిన గేదె అన్న. ఇది రెండో ఈతకు సంబంధించిన గేదె అన్న. చూడండి ఏ విధంగా ఉందో రెండో జాతికి రెండో ఈత ఈనుతుంది. ఈయన ఇప్పుడు ఈనేది రెండో ఈత అన్న. ఇది ముర్రా జాతికి చెందిన గేదె అన్న. మిల్క్ వచ్చేసి పూటకు నాలుగు లీటర్లు, రోజు మొత్తం ఎనిమిది లీటర్లు ఇస్తుంది అని చెప్తాడు. చూడండి, చూసే వస్తుంది అన్న. ఇది ఆంధ్రప్రదేశ్లో ఉందన్న. ఈయన ఏ రోజులు అవుతుందని చెప్తాడు. దీనికి ఆడదూడ ఉన్నదని చెప్తాడు. పుట్టింది ఆడదూడ పుట్టిందని చెప్తాడు. చూడండి ఏ విధంగా ఉందో బర్రె వచ్చేసి. ఇది ముర్రా జాతికి చెందిన గేదె. ఎవరైనా నచ్చితే ఒక లైక్ చేయండి, కాల్ చేసి అడగండి అన్న. ధర అయితే ఎనభై ఎనిమిది వేలు చెప్తానన్న, డిస్కౌంట్ ఉంటుంది. చూడండి దూడ వచ్చేసి ఆడదూడ, ఫిక్స్ రేటు అన్న ఎనభై ఎనిమిది వేలు. చూడండి దీనికి రేటు కామెంట్ చేయండి అన్న, అంత రేటు పడవచ్చా.